హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, the పెట్టపిల్ల కలర్ విషయానికి వచ్చేసరికి అబ్రాస్ అండి. హైటు 18, వెయిట్ 1 కేజీ. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 4 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే రెండో పెట్టపిల్ల కలర్ విషయానికి వచ్చేసరికి డ్యాగ్ అండి. హైట్ 18, ఇది కూడా 1 కేజీ. అలాగే దీని వయసు వచ్చేసరికి 4 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే మూడో పెట్టపిల్ల కలర్ విషయానికి వచ్చేసరికి కాకి, హైటు 18, వెయిట్ 1 కేజీ. అలాగే దీని వయసు వచ్చేసరికి 4 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే ఒక్కొక్క పెట్టపిల్ల ఖరీదు వచ్చేసరికి 1500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. వీడియోస్ ఎవరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.